అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ ఆదివారం అమావాస్య అయితే వస్తుందండి. ఆదివారం ప్లస్ అమావాస్య అంటే చాలా శక్తివంతమైనది. ఈరోజు మన ఇంట్లో కానీ మన వ్యాపార సంస్థల్లో కానీ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మన ఇంట్లోని ఎలాంటి నరదృష్టి నరగోలున్నా పోతుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో ఏమైనా చికాకుగా ఉన్నా, చిన్న చిన్న గొడవలైనా, ఇంట్లో ఏమైనా కలహాలు తరచుగా వస్తున్నా, మనం అనుకునే పనులు సకాలంలో జరగకపోయినా కూడా అమావాస్య రోజు మనం చేసే చిన్న పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేసి మన ఇంట్లోని ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది చోటు చేసుకుంటుంది. అయితే ఈ అమావాస్య రోజు చేసుకోవాల్సిన చిన్న చిన్న పరిహారాలని అతి తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తాను. ఒకవేళ ఇన్ని పరిహారాలు చేసుకోకపోయినా కూడా ఏదైనా ఒక్క పరిహారమైనా మన ఇంట్లో కానీ మన వ్యాపార సంస్థల్లో కానీ చేసుకుంటే చాలా మంచిది. అయితే వీడియోని చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజు చూపించే ఈ రెమెడీస్లో ఫస్ట్ నేను చూపిస్తున్నది పటికతో చేసుకునే పరిహారం. పటిక అంటే మనం తినే పటిక కాదండి. ఇది పటిక అంటే మనకి దిష్టి కోసం కట్టుకునేదంటే మనకి పూజ స్టోర్స్లో కానీ మార్కెట్స్లో ఎక్కడైనా కూడా ఇస్తారనమాట. ఇది మనం స్వీట్స్లో ఉపయోగిస్తాము. అలానే ముఖ్యంగా వాటర్ ప్యూరిఫై చేయడానికి ఈ పటిక అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఈ పటికని మనము నరదృష్టికి నరగోలకి కట్టుకుంటే చాలా మంచిదండి. మనం ఎప్పుడైనా కూడా ఏ రోజైనా సరే ఈ పటికని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ దీన్ని పెట్టుకోవచ్చు. మొదటగా వచ్చేసి ఒక రాగి ప్లేట్ని కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకొని ప్లేట్కి పసుపు ఇంకా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలానే ఈ పటికని కూడా ఒక అర కేజీ పటికని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తెచ్చుకొని దానికి కూడా పసుపు ఇంకా కుంకుమ బొట్టు పెట్టి చక్కగా ధూపాన్ని వేసి కొన్ని అక్షింతలు వేసి మన ఇష్టదైవం దగ్గర పెట్టి, నేను తండ్రి ఇలా పలానా పని కోసం ఇది పెడుతున్నాను, నాకు అంతా కూడా బాగా వృద్ధిలోకి రావాలి, నా ఇల్లు వృద్ధిలోకి రావాలి, ఇంట్లో ఎలాంటి నరదృష్టి నరగోలా ఉండకుండా నువ్వే చేయి తండ్రి అని చెప్పి మన ఇష్టదైవానికి దండం పెట్టుకొని మన ఇంట్లోకి ఎంట్రన్స్ అయిన వెంటనే ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ ఇది కనబడినట్లుగా పెట్టుకుంటే కనుక ఇంటికి చాలా మంచిదనమాట. అలానే వ్యాపార సంస్థల్లో కూడా మనీ ఎక్కడైతే మనము కౌంటర్ ఉంటుందో ఆ కౌంటర్ దగ్గర ఆ కౌంటర్ టేబుల్ దగ్గర ఇది పెట్టుకుంటే చాలా మంచిది.
అలా కాదు అనుకుంటే ఒక కేజీన్నర పటికని తెచ్చుకొని ఒక రెడ్ బ్లౌజ్ పీస్లో పెట్టి దానికి కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టి చక్కగా ధూపాన్ని వేసి అమావాస్య రోజు మన ఇంటి సింహద్వారానికి కానీ మన వ్యాపార సంస్థల్లోని ఎంట్రన్స్లో కానీ ఆ మూటను కడితే మాత్రం చాలా మంచిదండి. ఎటువంటి నరదృష్టి ఉన్నా నరగోలున్నా పోతుంది, ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది. అయితే ఇది ఎప్పుడు తీసేయాలని అనే విషయానికి వస్తే కనుక ఎవ్రీ మంత్ మార్చాల్సిన అవసరం లేదండి. ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా దీన్ని అలానే ఉంచొచ్చు. మనకి ఏమైనా ఒక ఎఫెక్ట్ తగ్గింది అని అనుకుంటే కనుక జస్ట్ అప్పుడు చేంజ్ చేస్తే సరిపోతుంది. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ధూపం వేసుకుంటే సరిపోతుంది. ఇది ఫస్ట్ రెమెడీ వచ్చేసి. సెకండ్ రెమెడీ నిమ్మకాయలతో చేసుకునే రెమెడీ అండి. ఈ పరిహారం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకి నిమ్మకాయతోనే అనుకుంటాం కానీ చాలా చాలా మంచిదన్నమాట. ప్రతిరోజు కూడా మనము పిల్లలకు కూడా నిమ్మకాయతో దిష్టి తీస్తే చాలా మంచిది. అంటే ప్రతిరోజు అని కాదు, ఎప్పుడైనా కూడా దిష్టి తీస్తే చాలా మంచిదండి. అంటే పిల్లలు క్రాంకీగా ఉన్నప్పుడు. అలానే ప్రతిరోజు కూడా వ్యాపార సంస్థల్లోని రాత్రిపూట ఆ డోర్స్ క్లోజ్ చేసే ముందు ఒక్క నిమ్మకాయని దిష్టి తీసి పడేస్తే చాలా మంచిది. ముఖ్యంగా అమావాస్య రోజు కూడా చాలా మంచిదన్నమాట. ఒక్క నిమ్మకాయని దిష్టి తీసి పడేస్తే, అది కూడా ఎవరు తొక్కని ప్లేస్లో వెయ్యాలండి. నలుగురు తొక్కే ప్లేస్లో వేస్తారు కానీ ఎవరు తొక్కని ప్లేస్లో వెయ్యాలి. అమావాస్య రోజు చాలా పవర్ఫుల్ అనమాట. ఎటువంటి దృష్టి దోషం ఉన్నా పోతుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకొని రెండు సగభాగాలుగా కట్ చేసుకోవాలి వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు. ఒక నిమ్మకాయ చెక్కకి పసుపుని, ఇంకో నిమ్మకాయ చెక్కకి కుంకుమని అద్ది ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు చిన్న మట్టి ప్రమిదల్లోని కల్లుప్పుని వేసి ఆ కల్లుప్పు మీద కొంచెం పసుపు కుంకుమనైతే వేసుకొని దాని మీద ఈ నిమ్మకాయ చెక్కల్ని పెట్టి ఇల్లంతా కూడా ఒక్కసారి తిప్పాలి. తిప్పి ఇంటి సింహద్వారం దగ్గర ద్వారబంధం దగ్గర చెరొక వైపు కూడా ఈ నిమ్మకాయల చెక్కలను అయితే పెట్టుకోవాలన్నమాట. చక్కగా ఇలా పెట్టుకుంటే కనుక ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. వ్యాపార సంస్థల్లో కూడా ఇలానే పెట్టాలి. ఇది ఒక మూడు రోజుల నుంచి మూడు రోజుల తర్వాత తీసేస్తే సరిపోతుంది. ఇది కూడా ఉప్పుని వాటర్లో డైల్యూట్ చేసేసి ఎవరో తొక్కని ప్లేస్లో వేయాలి. అలానే నిమ్మకాయ చెక్కలను కూడా ఎవరూ తొక్కని ప్లేస్లో వేసుకోవాలన్నమాట. మూడు రోజులు ఉంచితే సరిపోతుంది. ఇది మంగళ శుక్రవారాల్లో కానీ అమావాస్య రోజు కానీ చేసుకుంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. చిన్న రెమెడీ అనుకుంటాం కానీ అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎంతటి నరదృష్టినైనా పారదోలే శక్తి మాత్రం నిమ్మకాయకి ఉప్పుకి ఉంటుందండి. సో ఇది కూడా ఒక మంచి రెమెడీ అనమాట. ఇంకొకటి ఈ రెమెడీ వచ్చేసి వ్యాపార సంస్థల్లో చేసుకుంటే చాలా మంచిదండి. ఇంటికి కూడా భయంకరంగా మనకి దృష్టి దోషం ఉంది అని అనుకుంటే కనుక ఇంటికి కూడా చేసుకుంటే మంచిది. కానీ ఎక్కువగా అయితే మాత్రం వ్యాపార సంస్థల్లోని దీన్ని చేసుకుంటే మంచిదన్నమాట.
దానికోసం కొబ్బరికాయని అయితే ముందుగా తెచ్చుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కొబ్బరికాయని కడగకూడదు, కొబ్బరికాయని కడగకుండా చేయాలి. కొబ్బరికాయని తెచ్చుకొని కొబ్బరికాయ ఎలా ఎలా అయితే ఏ డైరెక్షన్లో అయితే పట్టుకున్నానో ఆ డైరెక్షన్లో పట్టుకోవాలి. పట్టుకొని ఆ కొబ్బరికాయ పీచు మీద ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ముద్ద కర్పూరాన్ని పెట్టి ముద్ద కర్పూరాన్ని వెలిగించాలన్నమాట. వెలిగించి ఇంటి సింహద్వారం దగ్గరైనా వ్యాపార సంస్థ దగ్గరైనా కూడా క్లాక్ వైజ్గా మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్గా మూడు సార్లు తిప్పాలి. అంటే మీకు అర్థమవుతుందా? కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు అనమాట. అలాగా మూడు సార్లు మూడు సార్లు తిప్పి ఆ ఆరతిని పక్కన పెట్టేసి, అంటే ఎవరు తొక్కని ప్లేస్లో పక్కన పెడితే అది వెలుగుతుంది, అయిపోతుంది. ఆ తర్వాత కొబ్బరికాయని కొట్టేసేయాలన్నమాట. కొబ్బరికాయని కొట్టేసి కూడా ఆ పెంకులవి అలాగే వదిలేయకుండా సైడ్కి అలా పెట్టేస్తే సరిపోతుందండి. అండ్ ఆ కొబ్బరిని ఎవరూ తినకుండా ఎవరూ తొక్కని ప్లేస్లోని మరుసటి రోజు పడేస్తే సరిపోతుందన్నమాట. ఇది బాగా ఎవరికైనా బాగా బాగలేనటప్పుడు, అంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా అనారోగ్యరీత్యా బాగా బాగలేదు అనుకునే టైంలోని, హాస్పిటల్కి వెళ్ళి వస్తున్న టైంలోని, లేదా వ్యాపార సంస్థల్లోని ముఖ్యంగా అది అమావాస్య రోజు చేస్తే చాలా మంచిదండి. కొంతమంది మార్వాడీస్ అయితే ఎవ్రీడే చేస్తారు, ఎవ్రీడే నైట్ షాప్ క్లోజ్ చేసే టైంలోని చేస్తారు. ఎవ్రీడే చెయ్యకపోయినా కూడా అమావాస్య టైంలో మాత్రం చెయ్యండి. ఇంటి సింహద్వారం దగ్గర కూడా చెయ్యండి. ఎంతటి భయంకరమైన నరదృష్టి అయినా సరే పోతుందన్నమాట. అండ్ ఇంకొకటి, ఈ టిప్పు మన అందరికీ తెలుసు. ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరింట్లో కూడా చేసుకుంటాము. అసలు ఇది చెయ్యలేని వాళ్ళు ఎవ్వరూ ఉండరని అనుకుంటున్నాను. అది గుమ్మడికాయ పరిహారం అనమాట. బూడిద గుమ్మడికాయని తెచ్చుకోవాలి, చక్కగా శుభ్రం చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయను కూడా చక్కగా శుభ్రం చేసుకొని పసుపుని ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు చక్కగా పసుపునంతటిని కూడా అప్లై చేసేసుకోవాలండి. పసుపుని అప్లై చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీనికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ధూపాన్ని వేసి రెండు అక్షంతలు వేసుకొని దీన్ని కూడా సేమ్ మన ఇష్టదైవం దగ్గర పెట్టుకొని ముందుగా ప్రార్థన చేసుకోవాలి. మా ఇంటికి ఎలాంటి దృష్టి దోషం ఉన్నా పోవాలి, ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండకూడదు, ఎలాంటి కుటుంబ కలహాలు ఉండకూడదు, అంతా బాగుండాలని చెప్పేసి మనం పెట్టుకొని ఇలా మనకి ఉట్లా దొరుకుతుందండి. చక్కగా అందులో పెట్టుకొని ఇంట్లోని మగవాళ్ళతోని ఇంటి సింహద్వారం దగ్గర ఈ గుమ్మడికాయనైతే కట్టుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు కడతారు కానండి, గుమ్మడికాయని మాత్రం ఎప్పుడూ కూడా మగవాళ్ళే కట్ కట్టాలి. అలానే గుమ్మడికాయ దిష్టి తీస్తారు కదా, ఎర్ర గుమ్మడికాయని పసుపు కుంకుమ నీళ్ళేసి దిష్టి తీస్తారు కదా, అది కూడా మగవాళ్ళే చేయాలి. మగవాళ్ళే దాన్ని పగలగొట్టాలి. ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకూడదు. మగవాళ్ళతో చేయాలి. ఇంట్లో పిల్లలు ఉన్నా పర్వాలేదు, పెద్దవాళ్ళు ఉన్నా పర్వాలేదు, వాళ్ళతోని కట్టిస్తే చాలా మంచిదనమాట. దీనికి కూడా మంగళ శుక్రవారాల్లోని ధూపం వేస్తూ ఉండాలండి. అలా ధూపం వేస్తూ ఉంటే చక్కగా ఉంటుంది. ఎప్పుడైనా అది కుళ్ళిపోయి పోతుంది అని అనుకునేటప్పుడు దాన్ని తీసేసి మార్చుకొని కొత్తదాన్ని కట్టేసుకోవాలి. అమావాస్య పౌర్ణిమ పౌర్ణమికనే కాదు, మంగళ శుక్రవారాలనే కాదు, ఎప్పుడు అది పోతే అప్పుడు కొత్తది కట్టేసుకోవాలన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోండి, ఇంటికి చాలా మంచిది. దీంతో పాటు కలబందను కూడా కట్టుకోండి. కలబంద నాకు ప్రజెంట్ అవైలబుల్గా లేకపోవడంతో మీకు చూపించలేకపోయాను. కలబందను కూడా కట్టుకోండి. అలానే అమావాస్య రోజు ఇంట్లోని ఎవరైతే మన పితృదేవతలు ఉంటారో వాళ్ళకి మనము కొంచెం భోజనం కూడా పెడితే చాలా మంచిది. అంటే మనము మేడ మీద ఎక్కడైనా కొంచెం ఆహారాన్ని పెట్టామనుకోండి, అవి కాకల రూపంలోని అంటే మన పితృదేవతలే వచ్చి తిని వెళ్తారు అని అంటారనమాట. అది మన ఇంటికి చాలా మంచిది. ఆ రోజు తప్పకుండా చేయాల్సిందనమాట. అంతేకాకుండా అమావాస్య లక్ష్మీ పూజ కూడా చేసుకుంటే చాలా మంచిది.